హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. ఈ వీడియోలో సర్వేలో ఏ రకంగా పార్టిసిపేట్ చేయాలి అన్నది నేను చెప్తాను. అలాగే ఏ ఆన్సర్స్ మీరు ఇవ్వాలనుకుంటున్నారు అనేది దాని గురించి కూడా క్లారిటీ ఇస్తాను. మొత్తం క్లారిటీగా క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. పూర్తిగా వీడియో చూడండి. దానికన్నా ముందు యాష్ సార్ నుంచి ఒక వాయిస్ మెసేజ్ అఫీషియల్గా dhillon sir YouTube ఛానల్లో పెట్టడం జరిగింది. ఆయన ఆ వాయిస్ ఛానల్లో ఈ సర్వే గురించి ఏం చెప్పారు అన్నది కూడా క్లారిటీ ఇస్తాను. ఎందుకంటే చాలామంది దీని గురించి కవర్ చేయలేదు, మన తెలుగులో అయితే కవర్ చేయలేదు. అందుకే నేను ఒకసారి మీకు కవర్ చేసి చెప్దాం అనుకుంటున్నాను. గతంలో కూడా dhillon sir ash sir నేను మాట్లాడుకున్నాము అని చెప్పి ఒక ప్రూఫ్ చూపిస్తే వాయిస్ మాకు కావాలి ప్రూఫ్ ఉంది అన్నట్టు మన ఫౌండర్స్ కొంతమంది అడిగారు. అందుకే ఈసారి dhillon sir తెలివిగా డైరెక్ట్గా ఆయన వాయిస్ని యూట్యూబ్లో పెట్టాడు అనమాట. ఎందుకంటే ఒకటి మనం గమనించాలంటే వాళ్ళకి వాళ్ళకి డైరెక్ట్ కాంటాక్ట్స్ ఉంటాయి. మనం అవునన్నా కాదన్నా వాళ్ళకి వాళ్ళకి డైరెక్ట్ కాంటాక్ట్స్ ఉంటాయి, మనకు ఉండవు. కాబట్టి ఏదైనా సరే మనం పాజిటివ్గా తీసుకుని వెళ్ళిపోవాలి తప్ప ప్రతిదాన్ని భూతార్థం పెట్టి చూడకూడదు అన్నమాట. ఓకేనండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఇంటర్ లింక్ సంబంధించి క్రిప్టో కరెన్సీ ఫ్రీగా మైనింగ్ అప్లికేషన్ సంబంధించిన వీడియో అనేది కింద డిస్క్రిప్షన్లోను ఫస్ట్ కామెంట్లో యూట్యూబ్ లింక్ ఉంటుందండి. ఇంటర్ లింక్ సంబంధించిన యూట్యూబ్ వీడియో అని దాని మీద క్లిక్ చేసి ఆ వీడియో చూడండి, ఫ్రీయే. అలాగే one opportunity application present 2 days బట్టి అప్డేట్లు ఉందన్నమాట, అది కూడా వస్తుంది. ఇవన్నీ ఫ్రీ అప్లికేషన్లు అండి. దానివల్ల నేను ఒక 4000 దాకా సంపాదించాను. చాలామంది రీఛార్జ్లు కూడా చేసుకున్నారు ఫ్రీగా. కాబట్టి నేను వాటి గురించి చెప్తున్నాను, దానివల్ల అయితే ఎటువంటి నష్టం లేదు. ఓకేనా. అలాగే యాష్ సార్ అసలు వాయిస్లో ఏం చెప్పారు ముందు తెలుసుకుందాం, దాని తర్వాత సర్వేలో ఎలా పాల్గొనాలి అది కూడా నేను చెప్తా. ఓకేనా, చూపిస్తాను మొత్తం క్లారిటీగా చూడండి. ముందుగా నేను ఏం చెప్పానంటే నేను చాలా ఆనందంగా ఉన్నాను, ఎందుకంటే ఇది మీకు షేర్ చేసుకోవడానికి. ఈ కొత్త సర్వే అప్లికేషన్ ఏదైతే ఉందో ఈ అప్లికేషన్ అనేది మన టీం వాళ్ళే, అంటే మన సాఫ్ట్వేర్ వాళ్ళే, మన టీం వాళ్ళే ఇది తయారు చేశారు. ఇది పూర్తిగా దీని యొక్క ఏదైతే సిస్టమ్ ఉందో ఇది పూర్తిగా మనం తయారు చేసింది. ఇది థర్డ్ పార్టీ నుంచి తీసుకుంది కాదు. అలాగే ఇదేమి గూగుల్ ఫామ్ కాదు. అంటే నేనేమనుకున్నాను అనేది గూగుల్ ఫామ్ అనుకున్నాను, నేను కూడా అదే అనుకున్నాను అనమాట. బట్ అది గూగుల్ ఫామ్ అయితే కాదంట. మన టెక్ టీమే వాళ్ళే ఈ సాఫ్ట్వేర్ని ఫస్ట్ నుంచి అంటే మొదటి నుంచి మొత్తం క్రియేట్ చేశారు. ఇది ఎక్కడి నుంచి తీసుకుంది కాదు. కాబట్టి ఫ్యూచర్లో ఇలాంటి సిస్టమే ఖచ్చితంగా మనం ఉపయోగిస్తాం ఇటువంటి సర్వేల గురించి. దాంతోపాటు ఫ్యూచర్లో వేరే వాళ్ళకి కూడా మనం ఈ రకమైన ఆపర్చునిటీని కావాలంటే వాళ్ళకి అందిస్తాం అన్నట్టుగా యాస్ సార్ చెప్పారన్నమాట. అలాగే నేను హ్యాపీగా ఉన్నాను ఖచ్చితంగా, ఎందుకంటే ఇటువంటి సర్వీస్ను మనం పబ్లిక్లోకి తీసుకురాబోతున్నాం అని చెప్పారు. అలాగే రెండోది ఏంటంటే ఖచ్చితంగా దీనివల్ల ఇంకో ఉపయోగం అంటే ప్రతి ఒక్కరు కూడా ఓఈఎస్ని లాగిన్ చేసిన తర్వాత మాత్రం ఈ సర్వేలో పాల్గొనగలరు. అలాగే ఫ్యూచర్లో వచ్చే వాళ్ళు ఎవరైనా సరే ఈ రకంగానే రాగలరు. అంతేగాని ఎవరికి అకౌంట్ అయితే లేదో, ఎవరికైతే జస్ట్ లింక్ పంపించి ఓపెన్ అవ్వమంటే అది అవ్వదన్నమాట. ఎవరి దగ్గర అయితే పాస్వర్డ్ ఓమెయిల్ ఉందో వాళ్ళు మాత్రమే అకౌంట్ ఓపెన్ చేసి, ఆ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత సర్వే లోపలికి వెళ్ళి పాల్గొనగలరు. కాబట్టి దీనివల్ల మనకి మంచి బెనిఫిట్గా ఉంటుంది అన్నట్టుగా యాష్ గారు చెప్పారన్నమాట. అలాగే మీరు ఆన్సర్ ఇచ్చిన తర్వాత కావాలంటే ఆన్సర్ని మళ్ళీ ఎప్పుడైనా సరే మార్చుకోవచ్చు. అప్పుడు దాకా అది హోల్డ్లో ఉంటుంది. అది నేను చూపిస్తానండి మీకు అర్థమయ్యే విధంగా. ఓకేనా? హోల్డ్లో ఉంటుంది కాబట్టి దీనికి మనం గూగుల్ ట్రాన్స్లేట్ని అయితే వాడుతున్నాం. అంటే లాంగ్వేజ్లు మార్చుకోవడానికి గూగుల్ ట్రాన్స్లేట్ని అయితే వాడుతున్నాం అన్నారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, నేను చూపిస్తానండి, స్క్రీన్ రికార్డ్ చేసి చూపిస్తేనే మీకు కూడా అసలు ఏంటి అనేది కొంచెం అర్థమవుతుంది. ఓకేనా? ఇప్పుడు నేను చూపిస్తున్నాను, స్టార్టింగ్ నేను చూపిస్తాను మొత్తం. అంటే ఓఎస్ ఎలా లాగిన్ అవ్వాలి, లాగిన్ అయిన తర్వాత ఎక్కడ క్లిక్ చేయాలి, ఎక్కడ క్లిక్ చేస్తే ఏమేమి ఓపెన్ అవుద్ది అన్నీ చూపిస్తాను. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Thank you. మొదలు పెడదాం. అలాగే కొంతమంది ఫౌండర్స్కి వస్తున్న ఇంకో డౌట్ ఏంటంటే, ఖచ్చితంగా మేము ఈ సర్వే అనేది చేయాలా, చేయకపోతే మా అకౌంట్ ఏమైనా పోతుందా అంటున్నారు. అలాంటిది ఏమీ లేదండి. ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళు చేయండి. ఖచ్చితంగా చేయకపోతే ఏదో అవుతుందని కాదు. జస్ట్ ఏంటంటే ఆయన క్వశ్చన్స్ అడుగుతున్నారు, మనకు నచ్చిన ఆన్సర్లు ఇస్తే ఆయనకు ఒక ఐడియా వస్తుంది. అంటే ఫౌండర్స్ ఏ రకంగా థింక్ చేస్తున్నారు, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందనేది CEO గారికి తెలుస్తుంది. కాబట్టి ఒక అవకాశం మనకి ఇచ్చారు కాబట్టి అది ఉపయోగించుకుంటే మంచిది. ఖచ్చితంగా చేయకపోతే ఏదో అవుతుందని అయితే కాదు, ఎందుకంటే ఇది కూడా కొంతమందికి డౌట్ ఉంటుంది కాబట్టి ఇది కూడా క్లారిటీ ఇచ్చా. ఓకేనా? ఓకేనండి. ముందుగా క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసుకోండి. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఓఈఎస్ అప్లికేషన్ పనిచేయట్లేదు, అది మీరు గమనించాలి. ఓఈఎస్ కానీ, ఓ కనెక్ట్ కానీ, ఓ ట్రిమ్ కానీ ఎటువంటి అప్లికేషన్లు పనిచేయట్లేదు. ఎవరైనా సరే క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత ONPASSIVE అని టైప్ చేస్తే మీకు డైరెక్ట్గా ఇలా ఈకో సిస్టమ్ వస్తుంది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మీ ఓమెయిల్ ఐడి పైన ఇక్కడ ఓమెయిల్ ఐడి కొట్టండి, ఇక్కడ పాస్వర్డ్ కొట్టండి, లాగిన్ టు ఈకో సిస్టమ్ కొట్టండి. ఇక్కడ చాలామంది చేసే తప్పు ఏంటంటే, ఇప్పుడు నా ఓమెయిల్ ఐడి వచ్చేసి జీకే లుక్స్ అని చెప్పి ఇలా గ్యాప్ ఇచ్చామనుకోండి, కొన్నిసార్లు తీసుకుంటుంది, కొన్నిసార్లు తీసుకోదు, గ్యాప్ కూడా తీసేయాల్సి వస్తుంది. దాని తర్వాత పాస్వర్డ్ దగ్గర కూడా మనం క్యాపిటల్ ఏ ఇస్తే క్యాపిటల్ ఏ, ఇప్పుడు ఎగ్జాంపుల్ చూపిస్తున్నా, క్యాపిటల్ ఏ అంటే పెద్ద ఏ, సారీ పెద్దది ఇవ్వాలి. అంతేగాని స్టార్టింగ్ క్యాపిటల్ ఇచ్చే మళ్ళీ మామూలుగా మీరు చిన్న ఏ కొట్టినా రాంగ్ పాస్వర్డ్ అని చెప్తుంది. ఇవన్నీ కూడా గమనించండి. రెండు పర్ఫెక్ట్గా ఇచ్చిన తర్వాత మీరైతే లాగిన్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? అలాగే మీరు ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే, ఇక్కడ మీకు పాస్వర్డ్ గుర్తు లేకపోతే ఓటీపీ ఆప్షన్ ద్వారా మీ జీమెయిల్ ఐడి కొట్టాలి. ఇక్కడ కొట్టేది ఏంటంటే మన ఓమెయిల్ ఐడి, ఇక్కడ కొట్టేది మన ఓమెయిల్ ఐడి. దానికి ఏమో సింపుల్గా ఇలా కొడితే చాలు, అంతేగాని omail.aa ఎంత కొట్టవసరం. ఇక్కడ మీకు ఇలా లాగిన్ అవ్వడం రావట్లే, లేదా మీరు పాస్వర్డ్ మర్చిపోయారు అనుకోండి, ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వండి. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి కొట్టాలి. ఓకేనా? జీమెయిల్ ఐడి కొడితే మీకు జీమెయిల్కి ఓటీపీ వస్తుంది. ఒకవేళ అది కనబడకపోతే స్పామ్ మెసేజ్లు చూసుకోండి. దానికి సంబంధించిన వీడియో నేను ఆల్రెడీ 4 రోజుల క్రితం ఇదే ఛానల్లో పెట్టాను, ఒకసారి చూసుకోండి. కాబట్టి ఇప్పుడు నేను లాగిన్ వరకు అయితే ఓకే అనుకుంటున్నాను, లాగిన్ అవుతున్నాం. ఇప్పుడు మనం ఈ రకంగా లాగిన్ అయిన తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ మనం ఏం చేయాలి, ఇక్కడ అప్డేట్స్ అని బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా మెరుస్తూ, దీని పక్కన రీడ్ మోర్ అనే ఆప్షన్ పైకి కిందకి వెళ్తుంది కదా, దీని మీద నొక్కండి. నొక్కితే ఇలా పాపప్ వస్తుంది. ఆల్రెడీ ఇదంతా చదివేసాం. ఇక్కడ మనం కొంచెం పైకి స్క్రోల్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ పెద్దగా హైలైట్ అయ్యే ఒక ఆప్షన్ వచ్చింది చూసారా, click this to respond now. అంటే దీన్ని క్లిక్ చేసి రెస్పాండ్ అవ్వండి అంటుంది. దీని మీద క్లిక్ చేయండి. మీరు తెలుగులో పెట్టుకున్న అలా పెద్ద అక్షరాలతో వస్తుంది. దాని మీద నొక్కితే ఇలా వస్తుందన్నమాట. ఇక్కడ ఏం రాశారు, ఫస్ట్ సర్వే, ఇదే మనకి మొదటి సర్వే అని రాశారు. మనం మొత్తం తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకోవాలంటే ఏ లాంగ్వేజ్ అయినా ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను సెలెక్ట్ లాంగ్వేజ్ కిందకి వెళ్తున్నాను, తెలుగు. ఈ ట్రాన్స్లేషన్ కోసం మన యాస్ సారు కొత్త సాఫ్ట్వేర్ అయితే వాడలేదు అన్నమాట, గూగుల్ ట్రాన్స్లేట్ ఇది. ఓకేనా. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఈ ఫార్మెట్ ఏదైతే ఉందో ఇది గూగుల్ ఫామ్ అయితే కాదు. కానీ ఇటువంటిది మనకి వేరే వాళ్ళు తేలేదంటే అందరూ తెచ్చారండి. గూగుల్ ఫామ్ గూగుల్ వాళ్ళు తెచ్చారు, యూట్యూబ్లో ఉంది, అలాగే ఇన్స్టాగ్రామ్, ప్రతి దాంట్లో కూడా సర్వేలు ఉంటాయి. అంటే వాళ్ళకి సంబంధించిన సర్వేలు ఉంటాయి. ఇది మన సొంతది మాట. ఓకేనా. ఇది మన సొంత సర్వే సంబంధించిన అప్లికేషన్ అన్నారు, కానీ ఇది అప్లికేషన్ లెక్క మనం కన్సిడర్ చేయలేం. వెబ్ అప్లికేషన్ అనుకోవచ్చు, పూర్తి అప్లికేషన్ అయితే కాదు. దీని పూర్తి అప్లికేషన్ అయితే మనం డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ రావాలి, అలాంటిది ఏం లేదు కాబట్టి ఇది వెబ్ అప్లికేషన్. పైన మ్యాటర్ ఏం రాశారు అనేది కూడా ఒకసారి చదివేద్దాం, ఎందుకంటే చాలామందికి నేను ఇది చెప్పలేదు. మొదటి సర్వే, దీన్ని ఊహించుకోండి అంటే ఇప్పుడు ఏదైతే మ్యాటర్ ఉందో ఆ మ్యాటర్ మీరు ఊహించుకోండి అన్నట్టుగా యాస్ సార్ చెప్పారన్నమాట. మీరు నిజంగా శ్రద్ధ వహించే వ్యక్తులు సమూహంతో ఒక ముఖ్యమైన రోడ్డు ట్రిప్లో ఉన్నారు. అంటే మీరు మంచిగా శ్రద్ధ వహించి ఒక మంచి రూట్లో అయితే మీరు ఒక రోడ్డు ట్రిప్కి అయితే వెళ్ళారు. మీరందరూ ముఖ్యమైన గమ్యస్థానం వైపు ప్రయాణిస్తూ మీరు చేరుకున్నప్పుడు జీవితాలను మారుస్తుంది అని హామీ ఇచ్చేది, కానీ మార్గంలో మధ్యలో వాహనం చెడిపోయింది. అంటే ఈజీగా చెప్పుకోవాలంటే మొత్తం ఈ మ్యాటర్ అంతా కూడా ఈజీగా చెప్తాను చూడండి, ఎందుకంటే ఇలా తెలుగు అచ్చ తెలుగు అయితే అర్థం కాదు కాబట్టి సింపుల్గా చెప్తాను. ఏంటంటే మనం ఒక ఊరు వెళ్ళాలనుకున్న ఎగ్జాంపుల్కి, ఆ ఊరు అనేది పలానా ఒక 100 కిలోమీటర్ల దూరం అనుకుందాం. ఆ 100 కిలోమీటర్ల దూరాన్ని మనం ఊహిస్తాం కదా, పలానా టైం కల్లా వెళ్తాం, పలానా స్పీడ్లో వెళ్తే పలానా ఈ టైం కల్లా వెళ్తాం ఊహించాము. మనం మన ఫ్రెండ్స్తో టూర్కి స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసినప్పుడు ఏమైందంటే మధ్యలో ఆ యొక్క వాహనం అనేది చెడిపోయింది. ఆ వాహనం చెడిపోయింది కాబట్టి ఇక్కడ మనం ఏం చేస్తాం, దాన్ని రిపేర్ చేసుకొని ముందుకు సాగడానికి ప్రయత్నం చేస్తామా, లేదా దాన్ని అక్కడ వదిలేసి బ్యాక్ వెళ్ళిపోతామా, లేదా ప్రస్తుతానికి ఆల్టర్నేటివ్గా వేరే దాన్ని ఏదైనా కొత్త దాన్ని తీసుకొని ముందుకు వెళ్తామా, ఇవన్నిటిని కూడా మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి మనం చేయగలిగేది ఏంటంటే మన గమ్యస్థానాన్ని చేరుకోవడానికి ఒక కొత్త నెమ్మదిగా వెళ్ళే వాహనాన్ని కనుగొంటారా, అంటే నిదానంగా వెళ్ళేదాన్ని కనుగొంటారా, లేదా ఈ సర్వే నిర్ణయం గురించి మనం అందరం ప్రయత్నిస్తూ గమ్యస్థానానికి మీరు ఎంత కట్టుబడి ఉన్నారో, అలాగే మాతో ముందుకు సాగడానికి మీరు ఎంత స్థిరంగా ఉన్నారో మేము తెలుసుకోవాలనుకుంటున్నాం. అంటే ఈ జర్నీలో, ఈ యొక్క లాంగ్ జర్నీలో ఇబ్బందులు వస్తే మీరు ఏ రకంగా రెస్పాండ్ అవుతారు అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఈ సర్వే పెట్టాము అన్నట్టుగా యాస్ సార్ చెప్పారు. ఓకేనా, ఇది మీకు క్లియర్.
ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ ఏమి ఇచ్చారు? ఆ బ్యూటిఫుల్ డ్రీమ్ అంటే మనందరి కల ఒకటే కాబట్టి దీనికి నిజాయితీగా సమాధానం ఇవ్వడానికి అవసరమైతే ప్రయత్నం చేయండి. అలాగే మీకు అర్థం కాకపోతే ఓ న్యూస్ 6ని చూడండి అన్నారు. ఇక్కడ మూడు రకాల ఆన్సర్స్ ఇచ్చారు. స్టార్టింగ్ పూర్తిగా నిబద్ధతతో ఉన్నాను, దీనికి పరిష్కరించాలనుకున్నాను అంటే నేను పూర్తిగా మీరు ఏం చెప్పినా నేను వింటాను కాబట్టి నేను ఎప్పుడు మీతోనే ఉంటాను అన్నట్టుగా దీనికి ఉందన్నమాట. ఫస్ట్ క్వశ్చన్కి ఆ ఆన్సర్లు మూడు ఇచ్చారు. రెండోది ఏంటి, నేను కొంతవరకు మాత్రమే ఇంట్రెస్ట్గా ఉన్నాను, నాకు పూర్తిగా ఖచ్చితంగా తెలీదు అంటే ఈజీగా చెప్తాను చూడండి. ఇది కూడా ఫస్ట్ ఏంటంటే పూర్తిగా నిబద్ధత ఉన్నానంటే ఈ కంపెనీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది, నేను ఏదైనా సరే మీతో కలిసి పరిష్కరించాలనుకుంటున్నానని చెప్పి ఆన్సర్ అన్నమాట. రెండోది ఏంటంటే నా కంపెనీ మీద నమ్మకం ఉంది కానీ పూర్తిగా అయితే కాదు అన్నట్టుగా ఉంది. మూడోది ఏంటంటే నేను కంపెనీ మీద నమ్మకంతో లేను, ఇంకా నేను మీ ప్రయాణంలో నేను ఉండలేను అన్నట్టుగా ఆన్సర్. ఇక్కడ నేను ఇచ్చే ఆన్సర్ అయితే ఫస్ట్ది ఇస్తున్నాను. అలానే మీరు నేను ఇచ్చిన ఆన్సర్ ఇవ్వాలని లేదు, మీరు ఈ మూడిట్లో ఏదైనా ఇవ్వచ్చు. మీరు కంపెనీ మీద పూర్తిగా నమ్మకంతో ఉన్నారా లేదా కొంతవరకే నమ్మకంతో ఉన్నారా, మీ ఇష్టం వచ్చిన ఆన్సర్ మీరు ఇవ్వచ్చు. నేనేంటంటే జస్ట్ నేనేది ఇవ్వాలనుకున్నా అది ఇస్తున్నా. మీరు మిమ్మల్ని కూడా ఇదే ఇమ్మని నేను చెప్పట్లా, మీరు మీకు ఏది ఇష్టం వస్తే అది ఇవ్వండి. నేనైతే ఫస్ట్ ఇచ్చా. రెండో క్వశ్చన్కి వచ్చేస్తాం. ఈ కళను సాధించడానికి మీరు ఎంతకాలం కట్టుబడి ఉంటారని సిద్ధంగా ఉన్నారు అంటే ఈజీగా చెప్పాలంటే ఈ కంపెనీ అనేది మళ్ళీ మనకి అన్నీ అందుబాటులో తెస్తుందని మీరు ఎంతకాలం ఓపికతో ఉండగలరు అన్నట్టుగా రాస్తారు చెప్పారు. ఇక్కడ ఏం చెప్తున్నారు, ఫస్ట్ 90 రోజుల దాకా ఓపికతో ఉండగలను, లేదా 180 రోజులు మాత్రమే నేను ఓపికతో ఉండగలను, లేదా ఎంతకాలమైనా ఉంటాను, అది మీరు ఎప్పుడు తెస్తే అప్పుడు నేను తీసుకుంటాను. ఈ మూడిట్లకి ఈ రకమైన ఆన్సర్స్ అనేవి వచ్చాయి. ఇక్కడ మీరు డిసైడ్ చేయొచ్చు. ఇక్కడ ఖచ్చితంగా 90 రోజులు ఇవ్వాలని లేదు, 180 రోజులు ఇవ్వాలని లేదు, లేదా కారమతి లేదని మీ ఇష్టం వచ్చిన ఆన్సర్ అయితే మీరు ఇవ్వండి. నేను ఎందుకు ఇది ఇస్తానంటే కంపెనీ ఎప్పుడు వచ్చినా నాకు పర్లేదు, ఎందుకంటే అది డిసైడ్ చేసేది నేను కాదు. ఇప్పుడు నేను 90 రోజులు పెట్టినంత మాత్రాన 90 రోజుల్లో కంపెనీ తెస్తారని కాదు, 180 రోజులు అంటే 180 రోజులు కాదు. అందుకే మనకి ఆయన ఎప్పుడు తేవాలనుకుంటున్నారో అది ఎప్పుడు పూర్తవుద్దో అప్పుడే తెస్తారు, మనకి ఇష్టం వచ్చిన టైంకి తేరు. కానీ ఈ ఆన్సర్ని మనం ఇచ్చుకోవచ్చు మనకి ఇష్టం వచ్చినట్టు. ఇప్పుడు మీకు 90 రోజులు ఓపుకుంది అనుకోండి, మీరు ఇలా 90 రోజులు పెట్టుకోండి, మాకు 90 రోజుల వరకు మాత్రమే ఒప్పుకుంది, 90 రోజుల్లో తేడానికి ప్రయత్నం చేయండి అని. ఒకవేళ ఎక్కువ మంది 90 రోజులు పెట్టారనుకో ఆయన కూడా ఆలోచిస్తాడు, అవును కదా చాలామంది 90 రోజుల్లో రావాలని కోరుకుంటున్నారు, లేటుగా తెస్తే బాగోదేమో అని చెప్పి అనుకోవచ్చు. లేదా కాలపరిమితి ఏదైనా మీతోనే ఉన్నాను అనుకుంటే వీళ్ళు ఎప్పుడైనా పర్లేదు అన్నారు కాబట్టి మనం ఎప్పుడైతే అవుతుందో అప్పుడు తెద్దాం అనుకోవచ్చు. ఓకేనా? కాబట్టి మీకు ఇష్టం వచ్చిన ఆన్సర్ కూడా మీరు ఇక్కడ ఇచ్చేయచ్చు. అందుకే నేను క్లారిటీగా చెప్తున్నా, ఈ 90 రోజులు అంటే 90 రోజులు ఆయన తెస్తానని చెప్పట్లా, మీకున్న ఓపిక ఎన్ని రోజులు ఉంటుంది అనేది ఆయన అర్థం చేసుకోవడానికి అనమాట. అంటే 90 రోజులు మీకు ఓపిక ఉందా, 180 రోజులు ఓపిక ఉందా, లేదా ఎప్పుడు తెచ్చినా పర్వాలేదా అన్నది మీరు ఇక్కడ ఆన్సర్ ఇచ్చుకోవచ్చు.
ఓకేనా? ఇక్కడ మూడో క్వశ్చన్ ఏంటంటే మన గమ్యస్థానానికి చేరుకోవడానికి మనం ఉపయోగిస్తున్న వాహనం సరిపోకపోవచ్చు. అంటే మనం ఏదైతే జర్నీ చేస్తున్నామో ఆ యొక్క వెహికల్ ప్రాబ్లంలో ఉంది కాబట్టి ఆ ప్రాబ్లంలో ఉన్న వెహికల్ని ఏ రకంగా మనం సరి చేసుకోవాలి. నెంబర్ 1 ఆన్సర్ ఏంటి, అక్కడికి చేరుకోవడానికి మనకు కొత్త బలమైన వాహనం అవసరమని నేను నమ్ముతున్నాను. ఇక్కడ క్లారిటీగా అర్థమవుతుందండి మీకు, చాలా డెప్త్ ఉంది దీంట్లో. ఇది మళ్ళీ మనం రేపు మాట్లాడదాం, ఓకేనా? ఎందుకంటే మళ్ళీ ల్యాగ్ లేకుండా. కాబట్టి ఇక్కడ నేను ఫస్ట్ దాన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. నాకు కావాల్సింది అంటే కొత్తగా బలమైంది, స్పీడ్గా వెళ్ళాలి, నేను నాకు పని బేగా అవ్వాలి కాబట్టి నాకు కొత్త దాన్నే కావాలి, స్పీడ్గా వెళ్ళడానికి నాకు అవకాశం కావాలన్నట్టుగా ఇక్కడ ఆన్సర్ ఇచ్చా. ఇక్కడ మనం పాత దాన్నే రిపేర్ చేసుకొని వెళ్తామా, లేదు నాకు ఖచ్చితంగా తెలియదు కానీ కొత్త ఎంపికలు అంటే కొత్తగా ఏదైనా నేను ట్రై చేస్తాను అన్నట్టుగా ఇది మూడు. ఈ మూడిట్లో మీరు కూడా ఏదైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఫస్ట్ పెట్టాను, ఓకేనా? ఇక్కడ నేనేమి ఇచ్చాను అనేది చూపిస్తున్నాను. అలాగని చెప్పి మీరు ఇదే ఇవ్వాలని నేను రూల్ లేదు, మీకు ఏది ఇష్టం వస్తే అదే ఇవ్వండి. ఫస్ట్ది ఏం పెట్టాను, కంపెనీకి నేను కట్టుబడి ఉన్నాను. ఎందుకంటే మనం ఆల్రెడీ అమౌంట్ కట్టాము, ప్యాకేజీలు తీసుకున్నాం కాబట్టి కంపెనీ ఏది చేసినా దానికి కట్టుబడి ఉండాల్సిందే. ఇంకా క్యాజువల్గా మనం చెప్పుకోవాలంటే, లేదా మీకు ఇంట్రెస్ట్ లేకపోతే ఇంట్రెస్ట్ లేదని కానీ, లేకపోతే నాకు సగం సగం అన్నట్టుగా మీరు ఏదైనా ఆన్సర్ ఇచ్చుకోవచ్చు. రెండోది ఏంటంటే మీకు 90 రోజులు ఒప్పుకుందా, 180 రోజులు ఒప్పుకుందా, లేదా ఎప్పుడైనా సరే మీరు వచ్చినా పర్వాలేదు అనుకుంటున్నారా, దానికి ఆన్సర్ ఇది నేను ఇచ్చుకుంది, మీరు ఏదైనా ఇచ్చుకోవచ్చు, ఓకేనా? అలాగే ఇప్పుడు గమ్యస్థానంగా చేరడానికి ప్రస్తుతానికి నేనైతే కొత్తది బలమైన వెహికల్ కావాలనుకుంటున్నా. మీరు పాతదాన్ని సరి చేసుకోవాలనుకుంటున్నారంటే పాతది చెప్తాలండి, అది రేపు చెప్తాం ఒకసారి, క్లారిటీగా అర్థం అవుద్ది. లేదా నాకు ఖచ్చితంగా తెలియదు, కొంత ఎంపికలు అన్వేషించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఓకేనా? ఇవి మీకు క్లియర్. ఇవన్నీ రాసిన తర్వాత మీరు ఇక్కడ సర్వేను సమర్పించండి అంటే ఇంగ్లీష్లో పెడదాంలేండి, షో ఒరిజినల్, సబ్మిట్ సర్వే, ఓకేనా? మళ్ళీ అప్డేట్ సర్వే, సబ్మిట్ సర్వే ఒకటి వచ్చింది, అప్డేట్ సర్వే ఒకటి వచ్చింది. చూసారుగా ఎన్నిసార్లు నొక్కినా అది బ్లూ కలర్లో ఉంటుంది, అదైతే ఏం మారదన్నమాట, ఇలా వస్తుంది. ఇక్కడ మనకి ఎక్కడ కనిపిస్తుంది, మనం సబ్మిట్ చేసామా లేదంటే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ survey update successfully, you can continue modify answers repeat అంటే మీరు చేసిన సర్వే అనేది సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేశారు. ఒకవేళ మీకు ఎప్పుడైనా కావాలంటే ఈ 2 రోజులు మార్చుకోవచ్చు. మనకి ఎక్కడ దాకా ఎప్పుడు దాకా టైం ఉందండి, 4వ తారీఖు అంటే సోమవారం రాత్రి 12 దాకా టైం ఉంది. మీరు అప్పుడు దాకా ఏ ఆన్సర్స్ ఉంచాలంటే ఉంచుకోవచ్చు, లేదా మార్చుకోవాలన్నా మార్చుకోవచ్చు. చూసారు నేను ఆల్రెడీ సబ్మిట్ చేశాను, అయినా సరే ఆన్సర్లు కావాలంటే మార్చుకోవచ్చు అన్నమాట. మళ్ళీ మార్చుకొని కావాలంటే మనకి ఇష్టం వచ్చిన ఆన్సర్ పెట్టి మళ్ళీ అప్డేట్ చేసుకోవచ్చు. అంటే ఎప్పుడైనా ఆన్సర్ మనకి ఈరోజు ఎలా అనిపించింది, మళ్ళీ రేపు మా మైండ్ మారిపోయింది అనుకోండి, మళ్ళీ ఆన్సర్లు అన్నీ మార్చుకోవచ్చు, ఓకేనా? ఇంతకన్నా క్లియర్గా అయితే చెప్పలేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ప్రశాంతంగా చేయండి, ఇది పెద్ద బ్రహ్మ విద్య అయితే ఏమీ కాదు, ఓకేనా? అంతా అయిపోయిన తర్వాత జస్ట్ ఇలాగా ముందు సబ్మిట్ సర్వే అని వచ్చింది, దాని తర్వాత అప్డేట్ సర్వే అని దీన్ని ఒకటి రెండు సార్లు నొక్కిన తర్వాత ఇక్కడ గ్రీన్ కలర్లో వచ్చిందా లేదా చెక్ చేసుకోండి. అలాగే మీ ఆన్సర్లు మీరు ఏం పెట్టారో కూడా ఒకసారి చూసుకోండి. ఒకవేళ తప్పు పెట్టినట్టయితే మార్చుకొని మళ్ళీ అప్డేట్ సర్వే కొట్టండి, అయిపోద్ది. ఓకేనా? వీడియోలో అయితే ఇంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంటర్లింక్ ఫ్రీ మైనింగ్ అప్లికేషన్లో మీరు పాల్గొని ఆ కాయిన్స్ తీసుకుంటే ఫ్యూచర్లో అది ఒకవేళ లిస్టింగ్ అయిందనుకోండి, దానివల్ల డబ్బులు వస్తాయి లేదా తర్వాత విషయం, కానీ ముందు మనం ప్రయత్నం చేయాలి కదా ఫ్రీగా వచ్చే వాటి గురించి. అందుకే ఫ్రీ వచ్చే వాటి గురించి ఎక్కువగా చెప్తున్నా. Thank you, thank you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.